రైతుల భూములను పరిరక్షించేందుకు చంద్రబాబు ప్రభుత్వం కట్టుబడి ఉందని రాయదుర్గం mla ప్రభుత్వ విప్ కాలవశ్రీనివాసులు స్పష్టం చేశారు. గురువారం మధ్యాహ్నం 1 గంటల సమయంలో గుమ్మగట్ట మండలంలోని కలుగోడు గ్రామంలో జరిగిన రెవెన్యూ సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. అంతకుముందు గ్రామంలో ఉపాధి హామీ ద్వారా ఇటీవల 34 లక్షల రూపాయల నిధులతో నిర్మించిన సీసీ రోడ్డును ఆయన ప్రారంభించారు. శిలాఫలకం ఆవిష్కరించారు. ఈ సదస్సులో కాలువ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో భూముల అవకతవకలు జరిగాయని, ల్యాండ్ టైటిల్ యాక్ట్ తెచ్చి రైతుల భూములను రక్షణ లేకుండా చేశారని ధ్వజమెత్తారు. చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ నల్ల చట్టాన్ని రద్దు చేసిందన్నారు. ప్రజలు ఈ రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాసులు, ఎంపీడీఓ రామకృష్ణ, ఏపీఓ సురేష్, టీడీపీ నేతలు కాలువ సనన్న, గిరిమల్లప్ప, గొడిసెలపల్లి హనుమంతరెడ్డి, కురుబ హనుమంతు తదితరులు పాల్గొన్నారు.
రెవెన్యూ సదస్సు మీ గ్రామంలో ఇప్పుడు ఏర్పాటు చేశాం. దీని ప్రధానమైన ఉద్దేశం ఏమంటే, మీ గ్రామానికి సంబంధించి ఎంత పొలం ఉంది, విలేజ్ ప్రొఫైల్ సంబంధించిన సమస్యలు ఏమేమి ఉన్నాయి అనే దానిపైన ఊరికే ఉండండి మా. నేరుగా మీ గ్రామానికి తహసీల్దార్ గారు వచ్చారు, రెవెన్యూ వాళ్ళందరూ వచ్చారు, విఆర్ఓలు ఉంటారు. వీళ్ళందరూ ఇక్కడే మీ దగ్గర అర్జీలు తీసుకుంటారు. అర్జీలు తీసుకొని దాన్ని కంప్యూటర్లో అప్లోడ్ చేస్తారు. ఇది అమరావతిలో అక్కడుండే పెద్ద ఆఫీసర్లు కూడా ఈ వివరాలన్నింటినీ చూస్తారు. చూసి కలుగోడ గ్రామంలో దాదాపు 6,195 ఎకరాల విస్తీర్ణం ఉంది. ప్రభుత్వ భూమి 1,253 ఎకరాలు ఉంది. గ్రామ కంఠము 47 ఎకరాలు ఉంది. శ్మశానం 7 ఎకరాలు ఉంది. దేవాలయ భూములు 125 ఎకరాలు ఉన్నాయి. ప్రభుత్వ భూమి డి పట్టా భూమి 283 ఎకరాలు ఉన్నాయి. పట్టా భూమి 4,578 ఎకరాలు ఉన్నాయి. ఇది అంటే దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఆఫీసర్ల దగ్గర ఉంటాయి. మీకు ఈ భూముల్లో ఏమైనా సమస్యలుంటే వాటిని ఇక్కడికి తీసుకొచ్చి మీరు అర్జీల రూపంలో ఇస్తే వాటి పరిష్కారానికి విఆర్ఓ స్థాయిలో ఉంటే విఆర్ఓ, తహసీల్దార్ స్థాయిలో ఉంటే తహసీల్దారు, ఆర్డీఓ, జాయింట్ కలెక్టరు, కలెక్టరు, లేకపోతే పైన సిసిఎల్ఏ స్థాయికి పోవాలంటే అక్కడ కూడా దీనిని పరిష్కారం చేసేదానికి అవకాశం ఉంటుంది. అంటే మీరు ఇక్కడ ఇచ్చిన అర్జీ ప్రతిదీ పరిష్కారం అయ్యే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అంటే అది ఏదైనా సమస్య ఉంటే, అంటే అది పరిష్కారం చేయడానికి వీలు లేకపోతే ఎందుకు వీలు కాదో కూడా మీకు ప్రత్యుత్తరం ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఇది చాలా ముఖ్యమైన కార్యక్రమం. వైసీపీ 5 సంవత్సరాల పరిపాలనలో చాలా అవకతవకలు జరిగినాయి. లక్షల ఎకరాల భూములు, రైతుల భూములు అన్యాక్రాంతమైనాయి. ఎవరెవరి పేర్లో ఎక్కించుకున్నారు. గవర్నమెంట్ రికార్డుల్లో పేర్లు మారిపోయినాయి. దానివల్ల మనకు మన నాయన, మన తాత ముత్తాతల నుంచి సంక్రమించిన భూములు కూడా వేరే వాళ్ళ పేరుతో ఆ ప్రభుత్వ లెక్కల్లో ఉండే పరిస్థితి వచ్చింది. అవన్నీ సరిచేయడానికి ఒరిజినల్ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఆ భూముల పైన హక్కులు కల్పించడానికి ఈ రెవెన్యూ సదస్సులు ఎంతగానో ఉపయోగపడతాయని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఎలక్షన్ల కింద ముందర ఒక నల్ల చట్టాన్ని తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని. దీనివల్ల ఏమవుతుందంటే మీ తాతల కాలం నుంచి ఉండే పట్టా భూమి మీ కొడుకు చదువు కోసమో మీ బిడ్డ పెళ్లి కోసమో అమ్ముకోవాలా, 10 ఎకరాలు ఉంటే ఎకరాను 2 ఎకరాలు అమ్ముకోవాలంటే మీ బిడ్డ పెళ్లి చెడగొట్టాలనుకుంటే ఎదురింటోడో పక్కింటోడో ఒక తెల్ల పేపర్ తీసుకొని ఒక అర్జీ పెడితే చాలు, ఇది మా తాత వాళ్ళకు కూడా బాగా ఉండింది, వాళ్ళు అమాయకులు, సరిగా చూసుకోలే, రాసిచ్చినారు, మేము వాళ్ళకు వారసులం కాబట్టి మాకు కూడా భూమిలో హక్కు ఉందని ఒక తెల్ల కాగితం మీద ఒక అర్జీ ఇస్తే ఆ భూమి అమ్మేదానికి లేదు, వేరే వాళ్ళు కొనేదానికి లేకుండా పోయేది. అట్లాంటి ఒక దుర్మార్గమైన చట్టాన్ని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో. అట్లాంటి చట్టాన్ని మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే రెండో సంతకమే మొదటి సంతకం ఏం పెట్టినాడు? 16,000 టీచర్ పోస్టులు భర్తీ చేసినాడు. రెండో సంతకం ఈ నల్ల చట్టాన్ని రద్దు చేస్తూ సంతకం పెట్టాడు. అంటే రైతుల కోసం, రైతుల భూముల్ని కాపాడడం కోసం ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కట్టుబడి ఉంది, చర్యలు తీసుకుంటా ఉంది. ఎవరి భూములు వాళ్ళ చేతుల్లో ఉండాలా? గతంలో మీ పాస్ పుస్తకాలపైన ఎవరి ఫోటో ఉండదో మీకు అందరికీ తెలుసు. ఆ జగన్ ఫోటో తీసేసి మళ్ళా మనం రాజముద్ర వేస్తూ ఉన్నాం, కొత్త పాస్ పుస్తకాలు ఇస్తూ ఉన్నాం. అంటే మన సొమ్ము అది, మనకు సంబంధించిన భూములు మన పాస్ పుస్తకాలపైన ఎవరి ఫోటోలో ఉండడం కరెక్ట్ కాదని ఈరోజు మళ్ళా వాటన్నిటిని కూడా మారుస్తూ ఉన్నాం. ఇంకా ఏవైనా రెవెన్యూ పరమైన సమస్యలుంటే వాటన్నిటినీ ఇక్కడ పరిష్కారం చేసుకునే దానికి మంచి వేదిక ఈ రెవెన్యూ సదస్సు అనేది. 6 నెలలు అవుతుంది మనం అధికారంలోకి వచ్చి. ఈరోజు ఖచ్చితంగా 6 నెలలు 12వ తేదీ ఈరోజు మనం కూడా 6 నెలల్లో ఏం చేశామో సాయంత్రం నేను కూడా పేపర్ రిలీజ్ చేస్తూ ఉన్నా. అంటే ఏ ఒక్కరోజు కూడా వృధా చేయకోకుండా ప్రజలిచ్చిన అధికారాన్ని, అవకాశాన్ని బాధ్యతగా తీసుకొని ప్రజలకు ఉపయోగపడాలా, ప్రజలకు మేలు చేయాలా, గ్రామాలను అభివృద్ధి చేయాలనే సంకల్పంతో పనిచేస్తున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని మీ అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నా. అలాంటి ఒక మంచి ప్రభుత్వాన్ని మనమందరం కూడా ఆశీర్వదించాలా, అభిమానించాలా, హక్కున చేర్చుకోవాలా. ఇంకా 15 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉండాలని మనం దేవునికి మొక్కోవాల. ఎందుకంటే ఆయన ఉంటేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఆయన ఉంటేనే మనకు మన పిల్లలకు మంచి జరుగుతుంది, ఆయన ఉంటేనే గ్రామాలు బాగుపడతాయి. చంద్రబాబుతోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, సంక్షేమంలో మిగతా రాష్ట్రాలకు ఆదర్శవంతంగా నిలుస్తుంది. మీరు చూశారు, అంతకుముందు 5 ఏళ్ళు 1000 రూపాయలు పెంచాలంటే సంవత్సరానికి 250 రూపాయలు పెంచేవాళ్ళు. మన నాయకుడు వచ్చాడు, సింగిల్ స్ట్రోక్ ఒకేసారి 1000 రూపాయలు పెంచాడు. పెంచాడా లేదా పెన్షను? 3000 వచ్చేది 4000 చేసినాడా లేదా? అది కూడా 7000 రూపాయలు మొదటి నెల పాత బకాయితో సహా చెల్లించాం.
ఇది ఎవరికి సాధ్యం కాదు. మీకు పక్కనే కర్ణాటక ప్రభుత్వం ఉంది, అక్కడ పోండి, మీ బంధువులు ఉంటారు, స్నేహితులు ఉంటారు. అక్కడ ప్రభుత్వం ఎంత పెన్షన్ ఇస్తాందో కనుక్కొని రాండి. మన చంద్రబాబు సార్ ఎంత పెన్షన్ ఇస్తా ఉన్నాడో మీరు బేరీజు వేసుకోండి. అక్కడ నాకు తెలిసి 1500కు మించి లేదు, 1200. గిరిమలప్పన చెప్తున్నాడు 1200 ఇస్తా ఉన్నా అంట. పక్కనే ప్రభుత్వం, మనం 4000 రూపాయలు ఇస్తా ఉన్నాం. ఎంత తేడా చూడండి. చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. అనేక మంది పారిశ్రామికవేత్తలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రం విడిచి పారిపోయిన వాళ్ళంతా మళ్ళా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎదుర్కొంటూ వస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో పరిశ్రమలు పెడతామని. ఒక పరిశ్రమ పెడితే ఆ ప్రాంత రూపురేఖలే మారిపోతాయి. ఇప్పుడు మనకు పెనుగొండ దగ్గర కియా పరిశ్రమ పెట్టినారు. అక్కడ ఎక్కడో విదేశాల నుంచి డబ్బులు తీసుకొచ్చి అక్కడ భూములు కొని ఫ్యాక్టరీ కట్టినారు. దానివల్ల మనకేమి లబ్ధి అంటే దాదాపు 18,000 మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఇంకా వేరే రకంగా వ్యాపారాలు అభివృద్ధి చెందినాయి. దానివల్ల చాలామంది బాగుపడతా ఉన్నారు. అన్నిటికీ మించి మన ఉమ్మడి జిల్లా ఆదాయము కియా పరిశ్రమ రాకముందు 350 కోట్లకు మించేది కాదు, జిఎస్టీ కానీ సేల్స్ ట్యాక్స్లు కానీ ఇవన్నీ కూడా. ఒక్క పరిశ్రమ రావడం వల్ల ఆదాయం 3 రెట్లు పెరిగింది, అంటే 900 కోట్లకి పైన పెరిగింది. చూడండి, ఒక పరిశ్రమ రావడం వల్ల ప్రభుత్వానికి ఎంత ఆదాయం పెరిగింది, అట్లాగే ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి, ఎంతమంది రైతుల భూముల విలువ పెరిగినాదో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. అట్లాగే మన భైరవానితిప్ప ప్రాజెక్టు కృష్ణా జలాలు తీసుకొస్తే కూడా మన భూములకు విలువ పెరుగుతుంది, మన జీవితాలకు ఒక భరోసా లభిస్తుంది. మనం సేద్యాలు చేసుకొని పంటలు పండించుకుంటే ఎక్కడో బెంగళూరుకో మైసూరుకో వలసలు పోయే పరిస్థితి నుంచి బయటపడతాం. మన పిల్లల్ని ఇక్కడే చదివించుకుంటాం, మన గ్రామాల్లోనే కాపురాలు ఉంటాం. మన అమ్మ నాయన, మన తల్లిదండ్రులు, మన బంధువులు వాళ్ళ మధ్యనే ఆనందంగా జీవించేదానికి అవకాశం వస్తుంది. కాబట్టే ఎవరు అడగకపోయినా గుమ్మగట్ట బాగుపడాలంటే భైరవానితిప్ప ప్రాజెక్టు కృష్ణా జలాలు తీసుకురావాలని బలంగా అనుకున్నది నేను. దాన్ని 1కి 10 సార్లు అధికారుల దగ్గర అందరికి పోయి మా పరిస్థితి ఈ రకంగా ఉంది, మాకు నీళ్లు ఇవ్వండి అని అడిగితే, మీకు ఎక్కడో జీడిపల్లి దగ్గర నుంచి ఇక్కడికి నీళ్ళు ఇస్తే మామూలుగా ప్రభుత్వ నిబంధనలు ఒప్పుకోవు, దానివల్ల ఇవ్వలేమని ఒక రిపోర్ట్ రాస్తే మళ్ళా ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి ముగ్గురు ఈఎన్సీలు, రిటైర్డ్ ఈఎన్సీలతో ఒక స్పెషల్ కమిటీ ఏర్పాటు చేయించి వాళ్ళని పిలిపించి మన బాధలని చెప్పి మన కష్టాలన్నీ వాళ్ళకి చెప్పి మీరు ఏం చేస్తారో ఏమో దీనికి నీళ్లు ఇయ్యాలని గట్టిగా రాయండి అని రాపిచ్చి చంద్రబాబు నాయుడు గారితో సంతకం పెట్టించి 968 కోట్ల రూపాయలు మంజూరు చేయించారు. నేను రైతుల కోసం చేస్తే అనేక మంది నా పైన అభాండాలు వేశారు, కమిషన్ల కోసం చేశాడని. కాలవశ్రీనివాసులు ఎప్పుడైనా డబ్బులు కక్కుర్తి పడతారా మీరు చెప్పండి. నా జీవితం అట్లా ఎప్పుడూ నేను బతకలే. డబ్బు కోసం ఎప్పుడూ నేను ప్రాధాన్యం ఇవ్వలే. డబ్బు ఉన్నా లేకున్నా జోబులో 2000 3000 ఉన్నా నేను ఆనందంగా గడుపుతా. నాకు దేవుడిచ్చిన శక్తి అది. డబ్బు నన్ను ఎప్పుడూ ప్రభావితం చేయలే జీవితంలో. కాబట్టి నేను ప్రజల కోసం పనిచేస్తున్నాను కాబట్టి మీరందరూ ఆశీర్వదించారు. ఉమ్మడి అనంతపురం, కర్నూలు జిల్లాల్లో ఏ ఎమ్మెల్యేకి ఇవ్వని మెజార్టీ నాకు ఇచ్చారు. రాయదుర్గం నియోజకవర్గం పుట్టినప్పటి నుంచి ఎవరికీ రానంత మెజార్టీ 42,000 ఓట్ల ఆధిక్యత నాకు ఇచ్చి మీరు అభిమానంగా నన్ను గెలిపించినారు. కాబట్టి నా బాధ్యత ఇంకా పెరిగింది. ఈ 5 ఏళ్ళు చూస్తారు కదా మీరు, ఇంకా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం. 6 నెలలు తిరగకముందే చంద్రబాబు నాయుడు గారిని మన నియోజకవర్గానికి ఆహ్వానించి ఆయనతో 5,000 కోట్ల రూపాయలు విలువ చేసే హామీలు తీసుకున్న ఏకైక నియోజకవర్గం ఇది రాయదుర్గం. ఏకైక నాయకుడు మీ ఎమ్మెల్యే కాలవశ్రీనివాసులు అని నేను గర్వంగా ప్రకటిస్తా ఉన్నా. మన సారు చెప్పినవన్నీ 5 ఏళ్ళు మనం చేసుకుంటే చాలు, ఇంకా వేరే ఏమి కార్యక్రమాలు లేవు. ఈ నియోజకవర్గం బాగుపడుతుంది. ఇందాక ఒక రైతు సోదరుడు పెద్ద అని చెప్పాడు, మా భైరవానితిప్ప ప్రాజెక్టు కృష్ణా నీళ్ళు తీసుకురావాల్సిందే అని. నీకంటే గట్టిగా అడిగే వ్యక్తిని నేను. 2 సార్లు అసెంబ్లీ సమావేశాలు జరిగితే ప్రతి సమావేశంలోనూ భైరవానితిప్ప భైరవానితిప్ప అని ఎలుగెత్తి చాటిన చంద్రబాబు నాయుడు గారి నోటి వెంట కూడా భైరవానితిప్ప ప్రాజెక్టుకు నీళ్లు ఇస్తామని చెప్పించిన అది నా శ్రమ, నా శక్తి అని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఖచ్చితంగా భైరవానితిప్ప ప్రాజెక్టు కృష్ణా నీళ్లు తీసుకొస్తాం, ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తాం, మీ బతుకులు బాగు చేసే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ మనవి చేసుకుంటూ ఇంతటి చక్కటి సమావేశం ఏర్పాటు చేసి మీ అందరికీ ఇక్కడ అర్జీలు ఇచ్చుకునే అవకాశం కల్పించిన అధికారులకు, నాయకులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.